తలా తిరిగి కెప్టెన్గా మారిన చెన్నై రాత మారలేదు. సొంతగడ్డపై మరో మ్యాచ్ ఓడిపోయింది చెన్నై సూపర్ కింగ్స్ ఈ సీజన్లో. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగినటువంటి ఈ మ్యాచ్లో టాస్ కోల్పోయినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ మొదట బ్యాటింగ్ చేయవలసి వచ్చింది. పవర్ ప్లే నుంచే వీళ్ళు నెమ్మదిగా ఆడడం మొదలుపెట్టారు. 3 ఓవర్లకి 16 పరుగులు మాత్రమే సాధించారు. నాలుగో ఓవర్లో డెవాన్ కాన్వే, ఐదో ఓవర్లో రచిన్ రవీంద్ర అవుట్ అయ్యారు. దీంతో పవర్ ప్లే ముగిసే సమయానికి 6 ఓవర్లకు కేవలం 31 పరుగులు మాత్రమే సాధించినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ 2 కీలక వికెట్లను కోల్పోయింది. విజయశంకర్ త్రిపాఠి 10 ఓవర్ల వరకు వికెట్లు పడకుండా కాపాడినప్పటికీ స్కోరు వేగాన్ని మాత్రం పెంచలేకపోయారు. స్లో ఇన్నింగ్స్లో ఆడతాడన్న పేరున్నటువంటి 21 బంతుల్లో 29 పరుగులు సాధించినటువంటి విజయ్ శంకర్ ఈ మ్యాచ్లో హైయెస్ట్ స్ట్రైక్ రేట్ కలిగి ఉన్నాడు అంటే చెన్నై యొక్క బ్యాటింగ్ ఎంత స్లోగా సాగిందో చెప్పొచ్చు. ఇక చివరిలో ఏమైనా దాటిగా ఆడతారా అని ఆశించినటువంటి అభిమానులకు నిరాశ ఎదురైంది. 11వ ఓవర్లో నరేన్ బౌలింగ్లో త్రిపాఠి బౌల్డ్ అయ్యాడు. 22 బంతులు ఎదుర్కొన్నటువంటి త్రిపాఠి కేవలం 16 పరుగులు మాత్రమే చేశాడు. అశ్విన్ పించ్ హిట్టర్గా పంపించి స్కోర్ను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశాడు మహేంద్ర సింగ్ ధోని. అశ్విన్ కూడా 7 బంతులు ఆడి కేవలం ఒక్క పరుగు మాత్రమే సాధించి హర్షిత్ రాణా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అశ్విన్ అవుట్ అయ్యే సమయానికి 13 ఓవర్లకు కేవలం 70 పరుగులు మాత్రమే సాధించిన చెన్నై సూపర్ కింగ్స్ కేవలం 5 వికెట్లను కోల్పోయింది. 14వ ఓవర్లో జడేజా డకౌట్ కావడం, ఆ తర్వాతి ఓవర్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి దీపక్ హూడాను వరుణ్ చక్రవర్తి డకౌట్గా వెనక్కి పంపించడంతో చెన్నై సూపర్ కింగ్స్ కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇక 74 పరుగులకే 7 వికెట్లు కోల్పోయినటువంటి చెన్నై సూపర్ కింగ్స్కు ధోని ఆదుకుంటాడా అనుకున్నారు. ధోని కూడా కేవలం 4 బంతులు మాత్రమే ఎదుర్కొని ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అవడంతో 16 ఓవర్లు ముగిసే సమయానికి 77 పరుగులు సాధించి 8 వికెట్లను కోల్పోయింది. చివరిలో ఒక 3 ఫోర్లు కొట్టి కనీసం 100 పరుగులైనా దాటించాడు శివం దుబే చెన్నై స్కోరును. ఓవర్లు ముగిసే సమయానికి చెన్నై సూపర్ కింగ్స్ 103 పరుగులు మాత్రమే చేసి 9 వికెట్లు కోల్పోయింది. 104 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి Kolkata Knight Riders net run రేట్ను పెంచుకునే పనిలో పడింది. ఓపెనర్లు ఇద్దరు 4 ఓవర్లు ముగిసే సమయానికి 46 పరుగులు చేశారు. 16 బంతులు ఎదుర్కొన్నటువంటి క్వింటన్ డికాక్ 23 పరుగులు చేసి అన్షుల్ కాంబోజ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక బౌలింగ్లో అద్భుతంగా రాణించినటువంటి సునీల్ నారాయణ్ బ్యాటింగ్లోనూ విరుచుకుపడ్డాడు. 18 బంతుల్లో 2 ఫోర్లు 5 సిక్సర్లతో 44 పరుగులు చేశాడు. అజింక్యా రహానే, రింకు సింగ్ మిగిలిన పనిని పూర్తి చేశాడు. మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్స్ వశమైంది. కోల్కతా నైట్ రైడర్స్ 6 మ్యాచ్ల్లో 3 విజయాలు 3 పరాజయాలతో 6 పాయింట్లతో టాప్ 4లో నిలిచింది. కానీ చెన్నై సూపర్ కింగ్స్ మొదటి మ్యాచ్ మాత్రమే గెలిచి వరుసగా 5 సార్లు ఓడిపోయి టేబుల్లో కింద నుంచి 2వ స్థానంలో నిలిచింది. చూద్దాం మిగిలిన మ్యాచ్ల్లో అయినా చెన్నై పోరాట పరిమితి చూపిస్తుందో లేదో. గుజరాత్ టైటన్స్ మరియు ఎల్ఎస్జీ మ్యాచ్ విశేషాలతో కలుద్దాం. Take care.